అందరికీ నమస్తే. మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా. మీరందరు ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయర్రి. వీడియోనైతే పూర్తిగా చూడుర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి. ఇక మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒకసారి అయితే మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పరీక్షగా అయితే చూడండి. మంచి మంచి లొకేషన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఎక్కడెక్కడో తిరిగి ఏవేవో వీడియోలు తీద్దామని ఎంతో దూరం పోతాం, కానీ మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అయితే మర్చిపోతాం. అలా కాకుండా ప్రకృతిని ప్రేమించండి, ఆస్వాదించండి, ఆనందించండి. మన కళ్ళతో కాకుండా కెమెరా కళ్ళతో మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూడండి. అందమైన వీడియోలు మీరే తీస్తారు. మొబైల్కు అడిక్ట్ అయిపోయినాం కాబట్టి మన చేతిలో ఉన్న ఒకే ఒక్క ఆయుధం మొబైలు. దాన్ని మన టాలెంట్ ఏదో చూపించుకోవడానికి ఇలా మంచి మంచి అందమైన వీడియోలు తీయడానికి ఉపయోగించుకుంటారని నేనైతే అనుకుంటున్నా. నేనైతే నా చేతిలో ఉన్న ఫోన్ని ఇలా మంచి మంచి వీడియోలు తీసి నా టాలెంట్ ఏదో చూపించుకుందామని అయితే ప్రయత్నం చేస్తున్నా. మీరు కూడా మొబైల్ని వీలైనంత వరకు మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికే ఉపయోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఒక మంచి వీడియో తీయాలంటే మనకు ఒక ఆలోచన ఉండాలి. మనకు ఆలోచనలు రావాలంటే మన కోసం మనం ఎంత వీలైతే అంత ఒంటరిగా ఉండే ప్రయత్నం అయితే చేయాలి. మనం ఒంటరిగా ఉన్నప్పుడే మనలో ఉన్న ఆలోచన శక్తి రెట్టింపు అవుతుంది. ఒక మంచి వీడియోకి ఒక మంచి కాన్సెప్ట్ కావాలి. మంచి కాన్సెప్ట్ కావాలంటే మనిషి ఎక్కువగా ఆలోచించాలి. అతిగా ఆలోచించి స్ట్రెస్కు ఫీల్ అయ్యే బదులు కాసేపు ప్రకృతిలో కూర్చొని మనస్ఫూర్తిగా ప్రశాంతంగా కూర్చోండి. మంచి ఆలోచనలు వస్తాయి, మంచి మంచి వీడియోలు తీస్తారు. యూట్యూబ్ ద్వారా మనలో ఉన్న టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫారం అయితే నేను అనుకుంటున్నా. ఇలాంటి మంచి మంచి వీడియోలు తీయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నా. మీరు కూడా మంచి మంచి వీడియోలు తీసి మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇంకో వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఉంటున్నా. నమస్తే. జై శ్రీరామ్.